Sri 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 Jagadamba Jyothishalayam. ఈ వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
కన్యరాశి ఫలాలు
twenty twenty-four.
కన్యారాశి రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఈ సంవత్సరం ఖగోళ వస్తువుల కదలిక కారణంగా మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. సంవత్సరం ప్రారంభంలోనే శని మీ ఆరవ ఇంటిని ప్రముఖంగా ఆక్రమిస్తుంది. దాని ప్రభావాన్ని మీ ఎనిమిది మరియు పన్నెండవ గృహాలకు విస్తరించింది. ఈ సమలేఖనం ఆరోగ్య సంబంధిత సవాళ్లకు దారితీయవచ్చు. అయినప్పటికీ శని యొక్క ఉనికి వాటి పరిష్కారంలో సహాయాన్ని కూడా వాగ్దానం చేస్తుంది. సమతుల్య మరియు క్రమశిక్షణతో కూడిన జీవనశైలిని పెంపొందించుకోవడం మరియు సానుకూల రోజువారీ దినచర్యలకు కట్టుబడి ఉండటం మీ అన్ని పనులలో విజయానికి మార్గం సుగమం చేస్తుంది. శని యొక్క స్థానం గుర్తించదగిన వృత్తిపరమైన విజయాలకు సంభావ్యతను కలిగి ఉంది. మే ఒకటి వరకు సంవత్సరం ప్రారంభ అర్ధభాగంలో బృహస్పతి మీ ఎనిమిదవ ఇంట్లో నివసిస్తుంది. ఆధ్యాత్మిక మరియు మతపరమైన అంశాలపై సానుకూల దృక్పథాన్ని ప్రోత్సహిస్తుంది. అయితే అనవసరమైన ఖర్చులు మరియు పని సంబంధిత అడ్డంకులు జాగ్రత్త వహించండి. మే ఒకటి తర్వాత బృహస్పతి మీ తొమ్మిదవ ఇంటికి మారతాడు. వివిధ ప్రయత్నాలలో సాఫల్య కాలానికి నాంది పలుకుతుంది. అదనంగా పిల్లలకు సంబంధించిన సంతోషకరమైన వార్తల అవకాశాలు తలెత్తవచ్చు. సంవత్సరం పొడవునా మీ ఏడవ ఇంట్లో రాహువు ఉండటంతో వృత్తిపరమైన మరియు వ్యక్తిగత రంగాలలో వివేకం మంచిది. రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ప్రేమ విషయానికి వస్తే సంవత్సరం ప్రారంభం మితమైన ఫలితాలను ఇస్తుంది. మీ భావోద్వేగాలను నైపుణ్యంగా నిర్వహించడం మీకు చాలా కీలకం. ఎందుకంటే మీ ప్రియమైన వారిని పరిగణనలోకి తీసుకోకుండా మాట్లాడటం మీ సంబంధాన్ని దెబ్బతీస్తుంది. సూర్యుడు మరియు అంగారకుడు వంటి గ్రహాల యొక్క ఖగోళ ప్రభావాలు సంవత్సరం ప్రారంభంలో నాల్గవ ఇంట్లో కార్యరూపం దాలుస్తాయి. ఇది మీ శృంగార జీవితంలో తదనంతరం అలలమయ్యే కొన్ని కుటుంబ ఉద్రిక్తతలను సంభావ్యంగా పరిచయం చేస్తుంది. సంవత్సరం ప్రారంభ దశలో మూడవ ఇంట్లో బుధుడు మరియు శుక్రుడు ఉండటం వల్ల స్నేహితులతో సామరస్యపూర్వకమైన సంబంధాలను సులభతరం చేస్తుంది మరియు మీరు ఎవరితోనైనా ప్రత్యేకమైన బంధాన్ని ఏర్పరచుకోవచ్చు. శని అనుకూలంగా ఉండటం మరియు సంవత్సరం ప్రారంభంలో సూర్యుడు మరియు అంగారక గ్రహాల కలయిక ప్రభావంతో వృత్తిపరమైన పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. అయినప్పటికీ ఏ విధమైన గాసిప్లో పాల్గొనకుండా దూరంగా ఉండండి. వ్యాపారంలో రాహువు యొక్క మార్గదర్శకత్వం మిమ్మల్ని విజయం వైపు నడిపించగలదు. సత్వరమార్గాలు మరియు హఠాత్తు నిర్ణయాల ఆకర్షణకు దూరంగా ఉండండి. ఆలోచనాత్మక విధానం మీ వ్యాపార ప్రయత్నాలలో పురోగతికి నిజమైన డ్రైవర్.
మీరు మీ చదువుల పట్ల దృఢమైన అంకితభావాన్ని ప్రదర్శిస్తూ గణనీయమైన కృషిని ప్రదర్శిస్తున్నందున సంవత్సరం ప్రారంభం విద్యార్థులకు ఆశాజనకంగా ఉంది. ఈ సంవత్సరం పోటీ పరీక్షలలో విజయం కూడా అందుబాటులో ఉంటుంది. కుటుంబ జీవితం ప్రారంభ దశలో కొంత దుర్బలత్వాన్ని ప్రదర్శించవచ్చు. మీ తల్లి క్షేమం సంభావ్యంగా ఆందోళన కలిగించే అంశంగా మారవచ్చు. మీరు మీ తోబుట్టువుల పట్ల ఆప్యాయతతో కూడిన వైఖరిని ప్రదర్శించే అవకాశం ఉంది. వైవాహిక విషయాలలో రాహువు మరియు కేతువుల ఉనికి సంక్లిష్టతలను తీవ్రతరం చేస్తుంది. ఆరవ మరియు ఎనిమిదవ ఇళ్లపై ప్రభావం ఉన్నందున మీ జీవిత భాగస్వామి ఆరోగ్యంపై దృష్టి పెట్టడం మరియు వారితో సానుకూల సంబంధాన్ని పెంచుకోవడం మంచిది. మీ ద్రవ్య వ్యవహారాలలో సానుకూల పరిణామాలను వాగ్దానం చేసే గ్రహ ప్రభావాల సౌజన్యంతో అనుకూలమైన ఆర్థిక ఫలితాలు హోరిజోన్లో ఉన్నాయి. ఆర్థిక పురోభివృద్ధికి మార్గం సుగమం చేయడానికి అనవసరమైన ఖర్చులను తగ్గించడం ద్వారా వివేకాన్ని పాటించండి. ఆరోగ్యపరంగా అధిక జాగ్రత్తలు పాటించడం తప్పనిసరి. స్వల్ప పర్యవేక్షణ కూడా ముఖ్యమైన ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు. అయినప్పటికీ స్వీయ క్రమశిక్షణను అభ్యసించడం ద్వారా ఈ సవాళ్లను నివారించవచ్చు.
ఇలాంటి మరిన్ని వీడియో నోటిఫికేషన్ల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని నొక్కండి. Thank you.